హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇది మా ఊరు వినుకొండ బాబా గుడి. ఉదయం వెళ్ళలేదండి, సాయంత్రం మా పిల్లలు వెళ్ళారు. నాకు వెళ్ళటం కుదరలేదు. మా బాబా ఎలా ఉన్నాడో చూడండి. పిల్లలు వీడియో తీసుకొని వచ్చారండి. పర్లేదు, బాగానే తీశారు. నేను ఇలాగా చెప్పాను, ఇలా కొబ్బరికాయ కొట్టుకొని ఇలాగ హోమగుండం చుట్టూ తిరగండి అని చెప్పాను. అందుకని చెప్పి నేను చెప్పినట్టే చేశారు. వీడియో తీసుకొని వచ్చారు, మేము ఎలా చేసామో చూడని. మా బాబు ఇది హోమగుండం చుట్టూ కొబ్బరి పీచు ఉన్న కొబ్బరికాయ ఇలాగ కర్పూరం పెట్టుకొని చుట్టూ ప్రదక్షిణాలు చేసి తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ పోవాలి అని చెప్పి ఇలా వేస్తారు. ఇలాగా కొబ్బరికాయ మొత్తం కాలిపోయాక ఈ విభూదిని ధరిస్తారనమాట. మనం చే తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ పో మంటల్లో కాలిపోవాలి అని చెప్పి ఇలాగ పిల్లలు వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ఇలాగా హోమగుండం చుట్టూ తిరిగి కొబ్బరికాయ హోమగుండంలో ఇలా కొబ్బరి కొబ్బరికాయని వేసి బాగానే చేసుకున్నారండి. నేను ఉన్నప్పుడు కూడా ఇలా చేయరేమో. మా బాబా గుడి ఇది. మా బాబా గుడి చూడండి, ఇక్కడ వినుకొండలో అనమాట. మాకు దగ్గరలో ఉండే బాబా గుడి. నేను ఈరోజు వెళ్ళలేకపోయాను, ఎందుకంటే మా అత్తగారికి బాగోలేదు, అందుకని చెప్పి వెళ్ళలేకపోయాను. మా పిల్లల్ని పంపించాను. పిల్లలు బాగానే మంచిగా దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వచ్చారు. చూడండి మా బాబా గుడి మొత్తం క్లీన్ చేశారనమాట. ఉదయం ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా భోజనాలు అవన్నీ జరిగాయి. ఈరోజు గురు పౌర్ణమి రోజు చాలా బాగా జరుగుతుందండి వినుకొండలో. సాయంత్రం మొత్తం ఖాళీ అయిపోయింది. ఇది ఆరు ఆరు గంటలకి సాయంత్రం, ఇంకా ఎవరు రాలేదు, అందుకే కొంచెం ప్రశాంతంగా ఉంది. లేకపోతే గజిబిజిగా ఉండేది. మా బాబాని చూడండి ఎంత బాగున్నారో. నేను దర్శనం చేసుకోలేకపోయానని బా కొంచెం బాధేసిందండి. ఇది మా ఊరు వినుకొండ తొలి ఏకాదశి రోజు అండి. మా ఇంటి దగ్గర నుంచి ఇలాగా జ్యోతి కనపడతా ఉంటుంది. మాకు ఇలాగ కూడా దర్శనం అవుతుంది అనమాట. ప్రతి నేను టూ త్రీ ఇయర్స్ నుంచి దగ్గర ఉండేదాన్ని. అక్కడ జ్యోతి వెలిగించేటప్పుడు సాయంత్రం ఆరు గంటల నుంచి ఆరున్నర లోపు వెలిగిస్తారనమాట తొలి ఏకాదశి రోజు. ఈసారి మిస్ అయ్యాను, కాకపోతే మా ఇంటి దగ్గరికి కనపడిద్ది.
ఇలా దర్శనం చేసుకున్నాను అనమాట, చిన్న వీడియో తీసుకొని. ఇలాగ బస్సులు చూడండి ఎన్ని బస్సులు వెళ్తున్నాయో. ఇలా బాగా సందడి సందడిగా ఉండిద్ది తొలి ఏకాదశి రోజు మా ఊర్లో. పెద్ద పండగలాగా జరుపుకుంటారనమాట. ఇప్పుడు కొంచెం నయమండి, సాయం మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా అసలు ఖాళీయే ఉండదు. ఇలా బస్సులు వెళ్తానే ఉంటాయి కొండ మీదకి. ఈ ఒక్కరోజే వెళ్తాయి, మిగతా అన్ని రోజులు వెళ్ళవు అనమాట. రోడ్డు ఉంది కానీ తక్కువ వెళ్ళటం. వెళ్తే కార్లు బైకులు అలా వెళ్తాయి, బస్సులు అయితే వెళ్ళవు. తొలి ఏకాదశి రోజు మాత్రం ఇలా బాగా రద్దీగా ఉండిద్ది అనమాట. చూడండి ఎంత బాగుందో జ్యోతి. నేను ఈసారి పండగలు మిస్ అయ్యానండి. ఇంట్లో చేసుకున్నాంలే కానీ కాకపోతే దర్శనానికి వెళ్ళలేకపోయాను. కాపు ఇలాగ పిల్లలు తీసుకొని వచ్చారు, బాబాని చూడగలిగాను. ఇక్కడ జ్యోతినేమో ఇంటి దగ్గర నుంచి చూడగలిగాను. ఇది మా ఇల్లు అండి, మేము ఉండే హౌస్ అనమాట. ఇక్కడి నుంచి అది కొండ కనపడుతుందండి, మాకు అంత దగ్గర అనమాట కొండ. మేము ఇది సాయంత్రం నాలుగు గంటలకు తీసానండి ఈ వీడియో. చూడండి, అది జ్యోతిని వెలిగించే ప్లేస్ అనమాట. మీకు కనపడుతున్నాయో లేదో బస్సులు చూడండి ఎలా ఉన్నాయో క్యూలో. దగ్గర దగ్గర మూడు గంటలు అలా ఆపేశారు, బస్సులు అన్నీ ఆగిపోయాయి అన్నమాట. అంత ట్రాఫిక్ ఉంటుంది తొలి ఏకాదశి రోజు. మేము అందుకే పొద్దున్నే వెళ్తాము దర్శనానికి. వెళ్తే ఉదయాన్నే ఆరు గంటలకు వెళ్తే పన్నెండింటికల్లా ఇంటికి వచ్చేస్తాము. ఉదయం వెళ్తేనే ఆ రోజు మాత్రం. మధ్యాహ్నం వెళ్తే ఇంకా నైట్ అవుతుంది అనమాట వచ్చేసరికి. చూడండి ఎంత రద్దీగా ఉందో. ఇది సాయంత్రం అని చెప్పాను కదా, ముందు వీడియోని పెట్టాను కదా, ఇది వీడియో ఎలా ఉందో వీడియో కామెంట్లో కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు, తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి.